హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. మేము ఈరోజు చెప్పబోయే కథ పేరు ముందు చూపు. ఈ కథ చాలా బాగుంటుందండి. అంతేకాదు, ఈ కథలో చాలా మంచి నీతి కూడా ఉంటుంది. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, కథలోకి వెళ్దామా? అనగనగా ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో ఒక చెట్టు మీద ఒక మిడత ఉండేది. ఆ చెట్టు కింద త్వరలో చీమలు ఉండేవి. మిడత ఎప్పుడూ పాటలు పాడుకుంటూ ఆడుకుంటూ ఉండేది. దొరికినవి తింటూ హాయిగా జీవితం గడుపుతూ ఉండేదన్నమాట. మరి చీమలు చాలా కష్టపడుతూ ఉండేవి. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉండేవి. ఒకరోజు మిడుత చెట్టు మీద కూర్చుని పాటలు పాడుకుంటూ ఉంది. అప్పుడే ఒక చీమ ఆహారం మోసుకొస్తూ ఉంది. అప్పుడు మిడుత చీమను చూసి పెద్దగా నవ్వింది. చీమ మిడుత దగ్గరకు వచ్చి, ఎందుకు మిడుత నన్ను చూసి నవ్వుతున్నావు అని అడుగుతుంది. దానికి మిడుత ఇలా అంటుంది, మరి నవ్వక ఏం చేయమంటావు? నువ్వేంటి, నువ్వు మోసుకొస్తున్న ఆహారం ఏంటి? నీకన్నా రెండింతలు ఎక్కువ బరువున్న ఆహారాన్ని మోసుకొస్తున్నావు. ఎందుకు అంత శ్రమ పడతావు? నాలాగా దొరికిన తింటూ పాటలు పాడుకుంటూ ఆటలాడుకుంటూ హాయిగా ఉండొచ్చు కదా అని అంటుంది మిడత. ఆ మాటలకు చీమ ఇలా అంటుంది, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? రాబోయేది వర్షాకాలం. అప్పుడు మనకి తినడానికి ఏ ఆహారం దొరకదు. అందుకే ముందు జాగ్రత్తగా మేము ఆహారాన్ని వెతికి తెచ్చుకుని దాచిపెట్టుకుంటున్నాం. నా మాట విని నువ్వు కూడా ఆహారాన్ని వెతుక్కొని దాచిపెట్టుకో, లేకపోతే వర్షాకాలంలో ఆహారం దొరక్క ఇబ్బంది పడతావు అని అంటుంది. అప్పుడు మిడుత పెద్దగా నవ్వి ఇలా అంటుంది, వర్షాకాలం రావటానికి ఇంకా చాలా సమయం ఉంది. ఇప్పటి నుంచే ఎందుకు కష్టపడ్డం? ఇప్పుడు మనకి ఆహారం ఎక్కడ పడితే అక్కడ బాగానే దొరుకుతుంది. బాగా తిని ఆడుకోవాలి, కానీ ఇప్పటి నుంచే కష్టపడటం ఎందుకు? సరేలే, కానీ నువ్వు ఆ ఆహారాన్ని పక్కన పెట్టి కొంచెం సేపు నాతో పాటు ఆడుకో. ఈరోజు వాతావరణం చాలా బాగుంది అని అన్నది మిడుత. లేదు మిడుత, నేను నీలాగా సమయం వృధా చేయలేను. ఇంకా చాలా ఆహారాన్ని సంపాదించాలి. అప్పుడే నేను నా కుటుంబం వర్షాకాలంలో హాయిగా జీవించగలం. నువ్వు హాయిగా పాటలు పాడుకో అని చెప్పి చీమ ఆహారాన్ని తన ఇంట్లో పెట్టి మళ్ళీ ఆహారం వెతకడానికి వెళ్తుంది. అలా రోజులు గడిచిపోయాయి. వర్షాకాలం రానే వచ్చింది. నాలుగు రోజులుగా వర్షం ఆగకుండా పడటం వలన మిడుతకి ఎక్కడ ఆహారం దొరకలేదు. నాలుగు రోజులుగా ఏమీ తినకపోవటం వలన చాలా బలహీనంగా నీరసంగా అయిపోయింది. ఇంకా తినడానికి ఏమీ దొరక్కపోతే తన ప్రాణం పోతుందేమో అని మిడుతకి భయం వేసింది. ఇక చేసేది ఏమీ లేక చీమ ఇంటికి వెళ్ళి తలుపు కొడుతుంది. చీమ తలుపు తీస్తుంది. చీమను చూసి మిడుత ఏడుస్తూ, నాలుగు రోజులుగా ఆహారం లేక అల్లాడిపోతున్నాను, నాకు తినడానికి ఆహారం పెట్టవా అని అడుగుతుంది.
అప్పుడు చీమ పెద్దగా నవ్వి, ఏమైంది మిడత ఇప్పుడు ఏడుస్తున్నావు? ఎండాకాలంలో చక్కగా ఆడుతూ పాడుతూ హాయిగా సమయం గడిపావుగా. అప్పుడు నేను నీకు ఎంత చెప్పినా నువ్వు నా మాట వినలేదుగా. ఇప్పుడు అనుభవించు. నేను కష్టపడి తెచ్చుకున్న ఆహారం నీకెందుకు పెట్టాలి? ఇక్కడి నుంచి వెళ్ళు అని తలుపు వేస్తుంది. కానీ రెండు నిమిషాల తర్వాత చీమ తలుపు తీసి మిడతని లోపలికి పిలుస్తుంది. మిడుత లోపలికి వెళ్తుంది. నన్ను క్షమించు మిడుత, నీకు కష్టం విలువ తెలియాలి అని అలా తలుపు వేశాను. ఇక నుంచైనా నువ్వు సమయం వృధా చేయకుండా ఏదో ఒక పని చేసుకుంటూ ఉండు. ఈ వర్షాకాలానికి నీకు సరిపడా ఆహారం నేను ఇస్తానులే అని చెప్పి మిడుత తినడానికి ఆహారం పెడుతుంది. తరువాత నుంచి చీమ మిడుత మంచి స్నేహితులైపోయాయి. మిడుత వర్షాకాలం అయిపోయిన తర్వాత ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేసుకుంటూ జీవించటం మొదలుపెట్టింది. కథ అయిపోయిందండి. మరి ఈ కథలోని నీతి ఏమిటంటే, ముందు చూపు చాలా అవసరం. ముందు చూపు లేకపోతే భవిష్యత్తులో ఇబ్బంది పడవలసి వస్తుంది. కథ ఎలా ఉందండి? కథ నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.